ఈ మధ్యన రేషన్ బియ్యం చేస్తున్నారు. రేషన్ బియ్యం తెగ తెచ్చేస్తున్నారు. సందా బియ్యం కుట్ట కుట్టలు తెచ్చేస్తున్నారు. ఏంటి ఎలా తెచ్చేస్తున్నారని ఒకసారి ఒక ఆవిడ అడిగాను. అయ్యగారు ఈ కోట బియ్యం మేము తెల్లైపోతున్నాం, మా కోళ్ళు అడిపోతున్నాయి. ఏమడిపోతున్నాయంట? మరి ఆ బియ్యం ఎవరు మీకేంటి? అయ్యి కోట బియ్యం ఎవరికే? సేవకులకి. సోనా మసూరి ఎవరికి? అంటే ఈ కోట బియ్యం మాకును అంటే పాస్టర్ గారికి పడిపోవాలి. అయ్యి మీ లేడి కాళ్ళాగా. అయ్యి తెలివితేటలు వచ్చేసింది ఎవరికే? ఏమ్మా, దేవునికి మహిమ కలుగును గాక. దేవుడికి ఇచ్చేది మంచి పదార్థాలు ఇవ్వన్నాడు దేవుడు.